ఫ్రెండ్స్, ప్రధానమంత్రి సస్పెండ్, ప్రభుత్వం సంచలన నిర్ణయం. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖను కామెంట్ చేయండి. లేఖను కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అప్పట్లో పెగసాస్, ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్, పేర్లు మాత్రమే వేరు. జరిగిన వివాదం ఒకటే, రాద్ధాంతం కూడా ఒకటే. నాడు అధికారంలో ఉన్నవారు టెలిగ్రాఫ్ చట్టం ప్రకారమే తాము చేశామని చెబుతుంటే, ఇప్పుడు అధికారంలో ఉన్నవారు దానిని తప్పు అని చెబుతున్నారు. దానిని నిరూపించడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఒక దేశం నుంచి తీసుకొచ్చిన నిఘా సాఫ్ట్వేర్ ప్రస్తావన కాలగర్భంలో నిలు కలిసిపోతే, తెలంగాణలో దొంగచాటుగా వివిధ వ్యక్తుల ఫోన్ కాల్స్ విన్న కేసు మాత్రం సంచలనం సృష్టిస్తుంది. మొదట్లో పదుల కొద్దీ ఫోన్ కాల్స్ విన్నారనే వార్తలు వచ్చాయి. ఇప్పుడు ఆ సంఖ్య వేలకు చేరుకుంది. రేపో మాపో అంతకు మించి అనే సంఖ్య చేరుకోవడం ఖాయమని తెలుస్తుంది. ఇంతకీ ఈ కేసులో దోషి ఎవరు? ప్రభుత్వం ఎప్పుడు నిర్ధారిస్తుంది? వారిపై చర్యలు ఎప్పుడు తీసుకుంటుంది అనే ప్రశ్నలు కాలమే సమాధానం చెప్పాలి. అయితే జస్ట్ ఒక ఫోన్ కాల్ లీక్ వల్ల ఒక ప్రధానమంత్రి సస్పెన్షన్ వేటు ఎదుర్కొన్నారు. అంతేకాదు, ఆ దేశ ప్రజల నుంచి తీవ్ర స్థాయిలో విమర్శలు కూడా ఎదుర్కొంటున్నారు. ఇంతకీ ఆ ప్రధానమంత్రి థాయిలాండ్ దేశానికి చెందిన పెతోంగ్ టార్నీ షిన్. అయితే థాయిలాండ్ దేశానికి చాలా రోజులుగా షినవత్ర ప్రధానమంత్రిగా పనిచేస్తున్నారు.